కాలబేరానికి పాకిస్థాన్, దేహీ అంటూ భారత్కు లేఖలు. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. మళ్ళీ కాలబేరానికి వచ్చింది Pakistan. భారత్పై ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వే శత్రుదేశం ఒక విషయంలో మాత్రం ఏం చేయాలో పాలుపోకపోవడంతో ఇండియాని సాయం అర్థిస్తుంది. దీని గురించి మరింతగా తెలుసుకుందాం. భారత్ మీద ఎప్పుడూ కయ్యానికి కాలు దువ్వే Pakistan ఇప్పుడు మన దేశం పేరు చెబితే వణుకుతుంది. ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు 3 చెరువుల నీళ్లు తాగించడంతో india అంటే తెగ భయపడుతుంది Pakistan. దీనికి తోడు సింధు నది జలాల ఒప్పందాన్ని మోడీ సర్కార్ నిలిపివేయడంతో ఉక్కిరి బిక్కిరి అవుతుంది. తాగునీరు సాగునీరు లేక తీవ్రంగా ఇబ్బంది పడుతున్న పాక్ వేరే ఆప్షన్ లేకపోవడంతో కాలబేరానికి వస్తుంది. దేహీ అంటూ భారత్కు 4 లేఖలు రాసింది. సింధు నది జలాల ఒప్పందం నిలిపివేత విషయంలో నిర్ణయాన్ని మళ్లీ సమీక్షించాలని కోరుతూ లెటర్స్ రాసింది శత్రుదేశం. ఇందులో ఒక లేఖ మే నెల మొదట్లో రాయగా మిగతా 3 కూడా ఆపరేషన్ సింధూర్ అనంతరం రాసినట్లు సమాచారం. దీనిని గురించి మరింతగా తెలుసుకుందాం. భారత జలశక్తి మంత్రిత్వ శాఖకు Pakistan జల వనరుల శాఖ నుంచి 4 లేఖలు అందాయని తెలుస్తుంది. సింధు జలాలను నిలిపివేయడంతో తమ దేశంలో తీవ్ర దుర్భిక్షం నెలకొందంటూ ఈ లేఖల్లో పాక్ పేర్కొన్నట్లు సమాచారం. ఈ అంశం మీద చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని ఈ లేఖలో శత్రుదేశం పేర్కొన్నట్లు వినిపిస్తుంది. పాక్ జల వనరుల శాఖ నుంచి వచ్చిన ఈ లేఖల్ని ప్రోటోకాల్లో భాగంగా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. కాగా ఉగ్రవాదం, వాణిజ్యం కలిసి వెళ్ళలేవని, నీరు రక్తం కలిసి ప్రవహించలేవని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తేల్చి చెప్పిన సంగతి తెలిసిందే. సరిహద్దు ఉగ్రవాదాన్ని ఆపేంత వరకు సింధు జలాల విషయంలో తమ నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండబోదని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో నీళ్లు వదలండి అంటూ పాక్ నుంచి లేఖలు రావడం ఆసక్తిని సంతరించుకుంది. దీనిపై కేంద్ర సర్కారు ఎలా స్పందిస్తుందో చూడాలి.